10 సంవత్సరాల నుంచి మాకు 6,000 రూపాయలు శాలరీ ఇస్తున్నారు.
ఈఎస్ఐ కట్ అయింది అనుకోండి, హాస్పిటల్కి వెళ్ళదు. పిఎఫ్ కట్ అయింది అనుకోండి, మేము పోయిన తర్వాత కూడా మా పిల్లలు బాగుపడతారు.
Welcome to Politikos media. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ విశాఖ జిల్లా కలెక్టరేట్కు గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు, విలేజ్ అదే క్లాప్ వాహన కార్మికులంతా కూడా కలెక్టరేట్ చేరుకున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వారి సమస్యలు ఏంటనే విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం.
ఆసియాలో అతిపెద్ద నగరమని, మహావిశాఖ నగరం అని పాలకులు చెబుతున్నప్పటికీ ఈ విశాఖ నగరాన్ని ఆనుకొని ఉన్నటువంటి పెందుర్తి, ఆనందపురం, పద్మనాభం, భీమిలి మండలాల్లో పారిశుద్ధ్య పనులు నిర్వహిస్తున్నటువంటి ఎవరైతే కార్మికులు ఉన్నారో పంచాయతీలు శుభ్రం చేయడంలోను, రోడ్లు ఉడవడంలోను, దుర్గంధాలను ఎత్తడంలోను, అదేవిధంగా ప్రజల ఆరోగ్యాలు కాపాడడంలోను కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి పంచాయతీ కార్మికులకు ఈరోజు కనీస వేతనాలు కానీ పిఎఫ్ఈఎస్ఏ సౌకర్యం కానీ లేక ఇవాళ కార్మికులు దోపిడీకి గురవుతూ ఉన్నారు. ముఖ్యంగా అనారోగ్యం పాలైనటువంటి కార్మికులకి ఆసుపత్రి సౌకర్యం కూడా లేకపోవడం విచారకరం. పాలకులు ప్రకటనలు మాని ప్రజల సేవ చేస్తున్నటువంటి కార్మికులకి సౌకర్యాలు కల్పించడం కోసం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఈ విశాఖ జిల్లాలోని గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ కార్మికులు, అదేవిధంగా వాటర్, అదేవిధంగా ఎలక్ట్రికల్ పనిచేసే కార్మికులకి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యంతో పాటు ప్రభుత్వం కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఐడి కార్డులు అనేవి గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి స్కీములన్నీ కూడా ప్రజలకు చేరవేయడంలోనూ ఇవాళ కీలకమైన పాత్ర పంచాయతీ కార్మికులు అనిపిస్తున్నారు. గత 20-30 సంవత్సరాలు దాటి పనిచేస్తున్న కార్మికులకి ఈ రోజు కూడా బతకడమే కష్టమైనటువంటి పరిస్థితి, అనారోగ్యం పాలు మరణిస్తే కుటుంబం వీధిని పడేటువంటి పరిస్థితి, ఇంత దారుణమైన పరిస్థితి రాష్ట్రానికి అతిపెద్ద నగరమైనటువంటి ఈ నగరంలో జరుగుతుంటే పాలకులు చోద్యం చూడడం ఇది ఎంతవరకు సమస్య అని చెప్పి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం.
నా పేరు కొండపేశ్వరరావుని, నేను భీమిలి డివిజన్ ఏఐటీసీ సెక్రటరీని. ఇక్కడ 4 మండలాల నుంచి ఈ పారిశుద్ధ కార్మికులను ఇక్కడ ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగిందండి. వీరి యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే కనీస సౌకర్యాలు ఏ కార్మికుడు కూడా పూర్తిగా పంచాయతీలు కలగజేయట్లేదండి. అలాగే వీరికి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని, అలాగే వీరికి ఆరోగ్య భద్రత కల్పించాలని మా యొక్క ప్రధాన డిమాండ్లు అండి. ఎందుకంటే వీళ్ళు చేసిందంతా కూడా చెత్త పని కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా అనారోగ్యం పాలవుతున్నారు. వీరందరూ కూడా ఆరోగ్యం ఉంటేనే గ్రామాలన్నీ కూడా శుభ్రంగా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ వీరికి జీవీఎంసీలో ప్రభుత్వ రంగ కార్మికులకు గుర్తించి వీరికి అన్ని సౌకర్యాలు కల్పిస్తారని మా ఏఐటీసీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము.
నా పేరు వచ్చేసరికి తాటిపూడి రాము. నేను తాళవలస పంచాయతీ గ్రామ పంచాయతీ నుంచి వచ్చాను. అలానే నా వర్క్ 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. అలానే మాకు వచ్చే శాలరీస్ 15,000 మాత్రమే. మేము చేసే పనులకి శాలరీకి అసలు వర్తబుల్లే కాదు. బట్ ఏంటంటే అనారోగ్యాలతో మేము చాలా బాధపడుతున్నాం. అలానే మాకు పిఎఫ్ అండ్ ఈఎస్ఐ కల్పిస్తారని గవర్నమెంట్ మేము కోరుకుంటున్నాము. అలానే ప్రతి ఒక్కరు ఈ పనిని చాలామంది ఇచ్చి ఇదేం పని ఇదే పని చాలామంది అలా వ్యతిరేకిస్తూ ఉంటారు. బట్ ఈ పని చేస్తామంటే మేము అందరి ఎక్కిరింపుగా ఉంటారు చాలామంది. అలానే ఈ పనికి మేమందరం ముందొచ్చి మేము ఎంత నీట్గా చేస్తున్నామంటే అది మీరు ఇచ్చే సలహా, మా పని మీరు గుర్తిస్తారని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. అలానే మేము చేసే ప్రతి పనిని మీరు గుర్తించాలని, మా పారిశుద్ధ్య కార్మికులందరినీ గుర్తించాలని ఆ గవర్నమెంట్ మేము కోరుకుంటున్నాం. అలానే ప్రతి ఒక్కరికి పిఎఫ్ అండ్ ఈఎస్ఐ కల్పిస్తారని కూడా మేము కోరుకుంటున్నాము. ఎవరైతే ఇప్పుడు కాంట్రాక్ట్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా శాలరీస్ కల్పించాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం.
పాండ్రింగ్ సార్, మాది పాండ్రింగ్ పంచాయతీ, పద్మనాభ మండలం. మాకు శాలరీలో నేటి నుంచి 10 సంవత్సరాల నుంచి మాకు 6,000 రూపాయలు శాలరీ ఇస్తున్నారు గవర్నమెంట్. అంచేతనే శాలరీలు పెంచమని మేము అడుగుతున్నాం గవర్నమెంట్. అది
ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నారు మీరు?
10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
ఏ ఏరియా?
పద్మనాభ మండలం, పాండ్రింగి గ్రామం పంచాయతీ, మేజర్ పంచాయతీ.
మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఇప్పుడు ఈసీ కార్డులు, తర్వాత ఐడెంటి కార్డులు, తర్వాత పిఎఫ్లు మాకు ఏటి లేవు సార్, అవి ఏవి లేవు. అవన్నీ మాకు గవర్నమెంట్ ద్వారా మాకు ఇప్పిస్తారని మేము కోరుతున్నాం, కల్పించాలని మేము కోరుతున్నాం.
భీమిలి మండలం తాళవలస గ్రామం పంచాయతీ మాది. నేను గత 20 సంవత్సరాలు బట్టి పంచాయతీలోనే పనిచేస్తున్నాను పారిశుద్ధ్య కార్మికుడిగాను. మాకు ఏంటంటే ఇప్పుడు మా పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేసినప్పుడు మాకు కనీసం గుర్తింపు అనేది లేదు సార్. గుర్తింపు అంటే ఏంటంటే ఇప్పుడు మాకు జీతాలు 6,000 ఇస్తున్నారు సార్. 6,000 జీతంకి మేము ఎక్కడ సార్ ఫ్యామిలీని పోషించగలం? దానివల్ల మేము మాకు జీతాలు పెంచాలని, అందులో మా ఆరోగ్య స్థితి బాగోట్లేదు సార్. పంచాయతీ పని కంపులో ఈ పని చేసినప్పుడు ఏంటంటే గడియడికి హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఈ 6,000 ఇచ్చిన జీతం హాస్పిటల్కే వస్తుంది సార్. అందుకని ప్రభుత్వం వారిని మేము ఏం కోరుకుంటున్నామంటే మాకు ఈఎస్ఐ పిఎఫ్ కట్ చేస్తే, ఈఎస్ఐ కట్ అయింది అనుకోండి హాస్పిటల్కి వెళ్ళొచ్చు, పిఎఫ్ కట్ అయింది అనుకోండి మేము పోయిన తర్వాత కూడా మా పిల్లలు బాగుపడతారు. అందువల్ల మాకు కొద్దిగా జీతాలు పెంచేసి పిఎఫ్ ఈఎస్ఐ కట్ చేసి మమ్మల్ని పారిశుద్ధ్య కార్మికులు మున్సిపాలిటీ జీవీఎంసీ లాగా మమ్మల్ని గుర్తించి మాకు ఐడి కార్డులు ఇచ్చి మమ్మల్ని ప్రభుత్వ పరంగా చేయాలని మా కోరిక సార్, మా డిమాండ్.
విన్నారుగా వీరి బాధలను. ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్నప్పటికీ తమకు సరైన గుర్తింపు లేదంటూ వీరంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి తమకు సరైన గుర్తింపు కార్డులతో పాటు ఏదైతే వేతనాలు చెల్లించాల్సి బకాయి పడ్డ వేతనాన్ని కూడా చెల్లించాలని వీరంతా కోరుతున్నారు. అలాగే ఏదైతే కార్మికులు ఇందులో పనిచేస్తున్నటువంటి కార్మికులు చనిపోతే వారి వారసులకు వీరి ఉద్యోగాలు ఇవ్వాలని వీరంతా కూడా కోరుతున్నారు. ఇది వీరి సమస్యలు. కెమెరామెన్ ముఖేష్తో Kiran, Politikos, Visakha జిల్లా కలెక్టరేట్ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.